తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వైస్ చైర్మన్ నజీర్ గారు ఆ సబ్ ఆ స్థలాన్ని కబ్జా చేయడం మొదలుపెట్టాడు. కబ్జా చేసి కర్నూలుకి వెళ్లే లెఫ్ట్ సైడ్ దారి నూట ఎనభై మూడు సర్వే నెంబరు ఏలో ఒక ఎకరా నలభై ఐదు సెంట్లు దాన్ని వైస్ చైర్మన్ కబ్జా చేయడం మొదలుపెట్టాడు. మొదలు పెట్టిన తర్వాత మేము జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు కౌన్సిల్లో దానికి శ్మశాన వాటికకు కాంపౌండ్ స్థలం మేము డిమాండ్ చేస్తే కాంపౌండ్ స్థలం శాంక్షన్ చేయడం జరిగింది. కాంపౌండ్ స్థలం శాంక్షన్ అయిన తర్వాత మేము కౌన్సిల్లో ఎన్నోసార్లు దాన్ని సర్వే చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించడం చేయండి అని జరిగింది. జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము కౌన్సిల్లో అడిగిన రోజు అంటే డేటెడ్ ఆను జూన్లో అడిగినాం. జూన్లో పేపర్ స్టేట్మెంట్ ఇది. అంటే జూన్లోనే బీసీ శ్మశానిక వాటిక స్థలాన్ని సర్వే చేసి హద్దులు పాతండి అన్నారు. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్నారా శ్మశాన వాటికని రక్షించే పని, బీబీ జయనాగేశ్వర రెడ్డి గారు చేస్తున్నారా? తొమ్మిది నెలల కిందటే మేము దానికి అది సర్వే చేయాలని జయనాగేశ్వర రెడ్డి గారు డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ స్పష్టంగా పేపర్లో రావడం, ఇది పేపర్ కటింగ్ నేను చూపిస్తున్నా. ఆ రోజు మేము శ్మశాన వాటిక కాంపౌండ్ స్థలం కూడా పాత రాళ్లతో కట్టడం జరిగింది. నేను మా కౌన్సిలర్ రామదాస్ అన్న గారు మేము అక్కడికి వెళ్ళి పాత రాళ్లతో కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారని ఏఈ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు సార్ ఉన్నారు, సార్కి చెప్పి మేము సార్ కొత్త రాళ్లతో కట్టండి, దీన్ని సర్వే చేసిన తర్వాతనే మీరు కాంపౌండ్ వాళ్ళు కట్టండి అని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ రోజు కొత్తగా వీరు గోశాల తీసుకొస్తున్నారు అక్కడికి. గోశాల కమిటీ కూడా అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే చెన్నకేశ్వర రెడ్డి గారిని గోశాల కమిటీ కూడా ఎన్నోసార్లు అడిగింది స్థలం, కానీ ఆయన ఎక్కడా స్పందించలేదు. స్పందించకుండా ఈరోజు అంత్యక్రియలు జరిగి ఉన్నటువంటి శ్మశాన ఏరియాలో గోశాల నిర్మించడం ఎందుకు? అది కబ్జాకు గురైంది కాబట్టి వాళ్ళ ఒత్తిడి వల్ల మన ముప్పై తేదీ జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో అజెండాలో ఆ సబ్జెక్టే లేదు. తర్వాత ఐదో తేదీ జరిగినటువంటి కౌన్సిల్లో అరవై మూడో అంశంగా దాన్ని చేర్చి గోశాల మేము పెడుతున్నామని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే అది అజెండాలో వచ్చిందో మేము బీసీ సంఘాలకు అందరికీ నేను రామదాస్ అనే వాళ్ళకి ఇంటిమేషన్ చేసి ఇలా కబ్జాకు గురవుతుంది, అది అది మీరు కబ్జాని బయట పెట్టినందుకు వాళ్ళు దీన్ని తప్పుదారి పట్టించి గోశాల పెట్టడానికి ఏర్పాటు చేశారని బీసీ సంఘాలకు అందరికీ మేమే అలర్ట్ చేసి ఎమ్మెల్యే దగ్గరికి, బుట్టా రేణుకమ్మ గారి దగ్గరికి పంపించడం జరిగింది. మేము పంపించిన తర్వాత దాన్ని వాళ్ళు ఇప్పుడు ఆపడం జరిగింది. ఆపుతూ నిన్న బుట్ట రంగయ్య గారు ఏమంటున్నారంటే అధికారులు తప్పిదం వల్లే అది అజెండాలో వచ్చింది అంటారు. అధికారం తప్పిదం వల్లే అంటే తొమ్మిది నెలల కిందటి నుంచి మేము కౌన్సిల్ అడుగుతున్నాం. అప్పుడు ఈ వైసీపీ నాయకులు ఎక్కడున్నారు? జయనాగేశ్వర రెడ్డి గారు రెండేళ్ల నుంచి అది కబ్జాకు గురవుతుందని పోరాడుతున్నారు. అప్పుడు ఈ వైసీపీ నాయకులు ఎక్కడున్నారు? ఇకపోతే